May తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఒక పెద్ద రహస్యం అయితే బయటపడుతుంది. అది ఎప్పుడంటే గనక సాయంత్రం ఆరు తర్వాత ఒక
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
పెద్ద రహస్యం బయటపడుతుంది. dhanassu రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా అంటే చాలా బాధపడవలసి వస్తుంది. అయితే May తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత dhanassu రాశి వారు ఏ విధమైనటువంటి రహస్యాన్ని బయటపడి ఎలాంటి బాధకి గురి అయ్యే అవకాశం ఉంది, dhanassu రాశి వారికి గోచారం ఎలా ఉంది, శుభాశుభ ఫలితాలు ఏమిటి, ఆర్థిక ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క జాతకం విషయానికి వస్తే గనక, జాతకం అలానే గోచార ఫలితాల విషయానికి వస్తే గనక ఈ సమయంలో dhanassu రాశి వారికి అద్భుతంగా ఉంది. గ్రహాలన్నీ కూడా అనుకూలించాయి. అలానే మీ యొక్క అంటే రాశికి చెందినటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఒక గ్రహం నుండి ఇంకొక గ్రహానికి మార్పు చెందటం వల్ల అక్కడ బుధాదిత్య యోగం అయితే ఏర్పడింది. తద్వారా ఈ సమయంలో మీరు పడుతున్నటువంటి కష్టాలు మెల్లిమెల్లిగా కుదుటపడే అవకాశం ఉంది. అలానే మెల్లిమెల్లిగా మీ మనస్సులో ఉండేటటువంటి ఒక బాధ తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఏదైతే ఒక బాధతో ఒక మనస్పర్ధానికి గురి అయ్యి, ఒక మనస్తాపానికి గురి అయ్యి అనేక రకాలుగా మీ యొక్క మనస్సులో ఒక బాధ అనేది మిమ్మల్ని పట్టి వేధిస్తూ ఉంటుందో, ఆ బాధ మిమ్మల్ని పీడిస్తూ ఉంటుందో, అలానే మీరు జీవితంలో మీరు ఏదనుకున్నా దానికి ఆపోజిట్గా జరుగుతుంది అని, మీరు అనుకున్నది అస్సలు జరగట్లేదు అని ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక మా రాశి అనేది కష్టాలకే అంకితమయ్యింది అనేటటువంటి బాధలు ఉన్నటువంటి వారికి కూడా కొద్ది కొద్దిగా మనస్సు అనేది రిలాక్స్ అవుతుంది. ఇక వీరి మనస్సులో నుండి ఆ బాధ ఏదో ఒక కారణం వల్ల తొలగిపోతుంది. అలానే ఆర్థికంగా ఇది వరకు ఉన్నదానికంటే కూడా ఇప్పుడు బాగుంటారు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు అనేవి ఈ సమయంలో వీరికి తొలగిపోయే అవకాశం ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు పడుతున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. dhanassu రాశి వారికి మాత్రం ఒక రహస్యం అనేది బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక రహస్యం బయటపడుతుంది. అంతేకాదు వీరి జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప రహస్యం కూడా బయటపడే అవకాశం కనిపిస్తుంది dhanassu రాశి వారికి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇదివరకటి కంటే కూడా మనశ్శాంతి, ప్రశాంతత అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైనటువంటి గోచారం ఉంది. అయితే చాలామంది అనుకోవచ్చు, మా కష్టాలు ఇంకా తీరట్లేదు, మా కష్టాలు పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేదు, ఇక మా dhanassu రాశి వారికి శుభయోగం లేదా సుఖంగా ఉండేటటువంటి రోజులు లేవా అంటే మెల్లిమెల్లిగా ఇప్పుడే ప్రారంభమయ్యాయి. ఖచ్చితంగా కూడా రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. మీరు సుఖంగానే జీవిస్తారు. అలానే మీ గోచారం కూడా అనుకూలిస్తూ ఉంటుంది. మీరు ఏది చేస్తే అది కూడా మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అయితే మీకు ఇదివరకు వ్యాపారంలో ఉండే నష్టాలు కావచ్చు, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఇలా dhanassu రాశి వారికి అయితే ఈ విధంగా ఉంది. అయితే వీరికి ఒక పెద్ద రహస్యం అనేది ఏది బయటపడుతుందో కూడా తెలుసుకుందాం. వీరు ఎప్పుడైతే ఒక చోట ఒక మంచి అంటే మీరు రహస్యంగా కష్టపడినటువంటి ధనాన్ని దాచుకోవటం కానీ, లేదా ఒక దగ్గర ఒక ఫ్లాట్ని కొనటం కానీ, లేదా ఒక ఒక భూమికి సంబంధించి ఇన్వెస్ట్ చేయటం కానీ, ఇలా లేదా మీ ప్రేమ వ్యవహారం కానీ ఇన్ని రోజుల నుండి మీ కుటుంబంలో దాచి ఉన్నారో, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ దగ్గర మీరు ఆ విషయాన్ని దాచి ఉన్నారో అది కాస్త ఇప్పుడు బయటపడే అవకాశం ఉంటుంది. మీరు ఎంతో గుట్టుగా, చాలా నిశ్శబ్దంగా, చాలా రహస్యంగా దాచినటువంటి ఒక వార్త అయితే ఖచ్చితంగా సాయంత్రం ఆరులోపు బయటికి వస్తుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కూడా సాయంత్రం ఆరులోపు మీరు ఎంతో రహస్యంగా దాచినటువంటి మాట అనేది బయటికి వస్తుంది. మీరు ఎన్ని విధాలుగా శత విధాలుగా ప్రయత్నించినా సరే ఇక మీరు దాచలేకపోతూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక రూపంలో అది బయటికి వస్తుంది. అది మీ ద్వారా వస్తుందా, మీరు ఎంతో నమ్మి ఇంకొకరికి ఆ ఆ యొక్క మాటను చెప్పిన ఆ వ్యక్తి అంటే ఆ యొక్క రహస్యాన్ని ఎవరితో అయితే పంచుకున్నారో పర్సనల్గా, అంటే ఎంతో నమ్మినటువంటి వ్యక్తితో ఆ వ్యక్తి ద్వారా బయటికి వస్తుందా తెలియదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ యొక్క రహస్యం అనేది బయటికి రాబోతుంది. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.